హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎలా అయినా సరే ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని వీరేంద్ర అంటూ ఉండగా న్యూస్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ నవీన్ లంచం తీసుకుంటూ దొరికిపోయారు అంటూ న్యూస్ టెలికాస్ట్ అవుతూ ఉంది. దానితో అటువైపు వారి ఇద్దరి దృష్టి మళ్ళగా నవీన్ ఫోటోని స్క్రీన్పై చూపిస్తూ, ఇతనిపై ఇదివరకే చాలా అభియోగాలున్నాయి. ఇప్పుడు లంచం తీసుకుంటూ డైరెక్టర్గా దొరికిపోవడంతో పై అధికారులు ఇతని ఇంటిని సోదా చేయగా ఇతని ఇంట్లో డ్రగ్స్ ఇంకా మారణాయుధాలు లాంటివి దొరికాయి. వాటిని ఆధారంగా చేసుకుని అతన్ని కస్టడీలోకి తీసుకున్న తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీస్ ఆఫీసర్లు అంటూ వస్తున్న న్యూస్ చూసి ఆనంద్ వంకరగా నవ్వుకున్నాడు. వీరేంద్ర మాత్రం ఆ న్యూస్ని చాలా సీరియస్గా చూస్తూ ఉన్నాడు. ఏంటి డాడ్, టెన్షన్ పడుతున్నారా? అతని వైపు చూస్తూ అడిగాడు ఆనంద్. ఆ మాటతో షాక్ నుండి తేరుకుని, అలాంటిదేమీ లేదు. వీడిపోతే వీడి స్థానంలోకి మరొకడు వస్తాడు. దాని గురించి నువ్వేమీ పెద్దగా పట్టించుకోకు. ముందు కాంట్రాక్ట్ ముందు కాంట్రాక్ట్ సంగతి చూడు అంటూ చెప్పాడు వీరేంద్ర. కానీ అతని కళ్ళల్లో కనిపిస్తున్న కంగారు ఆనా ఆనంద్ కనుచూపు దాటి పోలేదు. ఇంకా ఎన్నాళ్ళు డాడ్ ఇలా స్ట్రాంగ్గా ఉన్నట్లు నటిస్తారో నేను చూస్తాను అని మనసులో అనుకుని, ఓకే డాడ్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, నేను ఇంక వెళ్తాను అంటూ ఆఫీస్కి బయలుదేరాడు ఆనంద్. అది చూసి, రే ఆనంద్ ఒక్క నిమిషం అంటూ అతని వెనకే వచ్చింది అనురాధ. నువ్వు ఏమీ చెప్పకు మామ్, నేను వినే మూడ్లో అసలే లేను, నాకు లేట్ అయిపోతుంది అని ఆమె మాట పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉన్నాడు ఆనంద్. రే అది కాదురా, నేను గుడికి వెళ్ళాలిరా అంటూ గట్టిగా అరిచింది అనురాధ. కానీ అప్పటికే ఆనంద్ కార్ ఆ ఇంటి గేటు దాటి బయటికి వెళ్ళిపోయింది. దాంతో అసహనంగా ఫీల్ అవుతూ, చిచి, ఈ ఇంట్లో ఒక్కరు కూడా నా మాట వినరు, అంతా నేనే చేసుకోవాలి, నేనే చూసుకోవాలి, ఎవ్వరూ సపోర్ట్ చేయరు అని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది అనురాధ. తనుజ దగ్గరికి భోజనం ప్లేట్ తీసుకుని వచ్చింది రేఖ. బెడ్ రెస్ట్కి ఆనుకుని శూన్యంలోకి చూస్తూ ఉన్న తనుజ చెంపలపై కన్నీటి చారికలు ఎండిపోయి క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. బాగా ఏడవడం వల్ల ఎర్రగా మారిన ఆమె కళ్ళని చూసి బాధగా నిట్టూరుస్తూ అక్క అంటూ భుజం ఆమె భుజం మీద చేయి వేసింది రేఖ.
అసలు ఏం జరుగుతుందో రేఖ నా జీవితంలో? ఎవరెవరో స్వార్థాలకి నేనెందుకు బలైపోతున్నానో నాకేమీ అర్థం కావడం లేదు. ఒకరు తన స్వార్థం కోసం ఈ పెళ్ళి అనే ఉచ్చులో నన్ను బలవంతంగా బందీని చేస్తే, మరొకరు తన స్వార్థం కోసం నన్ను పెళ్లి చేసుకుని తన ఇంట్లో బంధించారు. అసలు వీళ్ళకి ఏం కావాలి? నా నుంచి ఏం ఆశించి ఇదంతా చేస్తున్నారు అంటూ బాధగా ఆమె వైపు చూస్తూ అడిగింది తనూజ. అదే ఇప్పుడు నువ్వు తెలుసుకోవాలక్క అంది రేఖ. ఆ మాటతో అయోమయంగా ఆమె వైపు చూసింది తనూజ. ఆమె కళ్ళ నుండి కారుతున్న కన్నీటిని తుడిచి అన్నం కలిపి ఆమెకి ముద్దలు తినిపిస్తూ, అందరి ఆడపిల్లల్లా నువ్వు కూడా నీ వల్ల ఏమీ కాదు అన్నట్లు ఇలా ఏడుస్తూ గదిలో కూర్చుంటే ఎలా అక్క? మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు నిన్ను ఎగ్జాంపుల్గా చూపించి నువ్వు కూడా తనూజ అక్కలా ధైర్యంగా ఉండాలి, తనూజ అక్కలా తెలివిగా ఆలోచించాలి, తనూజ అక్కలా బాగా చదువుకోవాలి అంటూ మా పేరెంట్స్ చెప్తూ ఉంటే మాకు నువ్వు ఎలా కనిపించేదానివో తెలుసా? ఆమె వైపు చూస్తూ అడిగింది రేఖ. ఆమె వైపు అలా చూస్తూ ఉండిపోయి ఆమె చెప్పేది ఆతృతగా వింటూ ఉంది తనూజ. చిన్నగా నవ్వి, నువ్వు సూపర్ ఉమెన్లా కనిపించేదానివి మాకప్పుడు. ప్రతి విషయంలోనూ నిన్ను ఎగ్జాంపుల్గా చూపిస్తూ ఉంటే నీలాగే ఉండాలి, నీలా అందరికీ నచ్చాలి అని ఎన్నోసార్లు అనుకున్నాం మేము. నాకు నువ్వు ఇన్స్పిరేషన్ అక్క. ఒకప్పుడు నిన్ను చూస్తే చాలా గర్వంగా అనిపించేది. కానీ ఇప్పుడు అసలు నువ్వేనా మా తనూజ అక్క అనిపిస్తుంది. అంతలా మారిపోయావు. ఈ మార్పు ఎందుకు వచ్చిందో ఏంటో నాకైతే తెలియదు. ఏమైపోయావు అక్క? నీలోని ఆ ధైర్యం, తెగింపు ఎక్కడికి పోయాయి? పెళ్ళి అనగానే నువ్వు కూడా సాధారణ మహిళలా అయిపోయి భర్త బా భర్త పాదాల చెంతనే నీ బ్రతుకు అని ఫిక్స్ అయిపోయావా అంటూ అడిగింది రేఖ. ఆ మాటకి మౌనంగా తల వంచుకుంది తనుజ. భర్త మాట వినాలక్క, అణిగిమణిగి ఉండాలి, అతని మాటకి ఎదురు చెప్పకూడదు. ఇలా చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు మనకి చెప్తూనే ఉన్నారు. ఆ మాటలు తప్పు అని నేను అనడం లేదక్క, అలా చేయకూడదు అని కూడా నా ఉద్దేశం కాదు. ఏ భార్య అయినా తన భర్త మాట వినాలి, అందులో తప్పు లేదు. కానీ అది తన భర్త తనని భార్యగా, ఇంకా చెప్పాలంటే ఒక మనిషిగా గుర్తించినప్పుడు మాత్రమే. ఇప్పుడు ఈ ఇంట్లో నీకు ఏ గుర్తింపు ఉందో నాకైతే ఏమీ అర్థం కావడం లేదు. నీకేమైనా అర్థమైందా? అడిగింది రేఖ. నాకు ఏమీ అర్థం కాలేదు. కానీ ఒక్కటి మాత్రం అర్థమైంది. ఇన్ని రోజులు తన స్వార్థం కోసం ఆలోచించిన నా తల్లిదండ్రులు డబ్బు కోసం ఇతనికి నన్ను అమ్మేశారు అనుకున్నాను. ధీరజ్ తన తల్లిదండ్రుల బలవంతం మీదే కేవలం ఆస్తి కోసం మాత్రమే నన్ను పెళ్లి చేసుకున్నాడు అనుకున్నాను. కానీ నేను అనుకున్నది తప్పు అని ఈరోజు నాకు అర్థమయ్యింది. అసలు నన్ను బేరం పెట్టింది నా తల్లిదండ్రులు కాదు, ధీరజ్. అవును, వాళ్ళకి డబ్బులు ఆశ చూపించి నన్ను వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నాడు వీడు. నాతో ఏదో పెద్ద అవసరం ఉండబట్టే నన్ను అక్కడి నుంచి ఇక్కడికి తీసుకువచ్చి ఈ ఇంట్లో తెలివిగా బంధించాడు. కిడ్నాప్ చేసి తీసుకువస్తే అరుస్తాను, గొడవ చేస్తాను, పారిపోవడానికి ప్రయత్నిస్తాను. అదే మెడలో ఒక పసుపు తాడు కట్టి తీసుకువస్తే వాడు ఏం చేసినా మౌనంగా భరిస్తాను. చీ అన్నా తూ అన్నా తుడిచేసుకుని అన్నది నా భర్తయే కదా, ఏమైపోతుందిలే అని సరిపెట్టేసుకుంటాను. అంతకన్నా ముఖ్యంగా తను పని తన పని అయ్యే వరకు పారిపోవాలి అనుకోను. అలాంటి ప్రయత్నాలు చేయను. అసలు ఆ ఆలోచన కూడా రాకూడదు అంటే నేను తన భార్యని అవ్వాలి. అలా అయితే తన మనసులో లేని నా మీద ప్రేమని తనకి కలిగించే ప్రయత్నం చేస్తూ తన చుట్టూనే తన కంటి ముందే నేను తిరుగుతూ ఉంటాను తప్ప అసలు ఎందుకు తను నన్ను పెళ్లి చేసుకున్నాడు అన్న ఆలోచన, అనుమానం నాకు రాదు. అందుకే ఎవ్వరికీ అనుమానం రాకుండా ముందు నన్ను భార్యని చేసుకుని తర్వాత ఈ ఇంటి పని మనిషిని చేసి ఇప్పుడు నేను వెళ్ళిపోతాను అనేసరికి నిజం చెప్పి నన్ను బందీని చేశాడు చెప్పింది తనుజ. కానీ ఇదంతా ఎందుకు చేశాడు? నీతో తనకి ఉన్న ఆ అవసరం ఏంటి? అడిగింది రేఖ. తెలీదు. అదే ఇప్పుడు మనం తెలుసుకోవాలి. తనకి నాతో ఏ అవసరం ఉన్నా సరే అది ఏంటో తెలుసుకుని ఎప్పటికీ ఆ అవసరం తీరకుండా చేయాలి. తన ఆటలో నేను ఆట బొమ్మని కాదలుచుకోలేదు. ఒక ఆడపిల్లని పెళ్లి పేరుతో మోసం చేసి తన అవసరం తీర్చుకోవాలని చూస్తే దాని పర్యవసానం ఎంత తీవ్రంగా ఉంటుందో వాడికి తెలిసేలా చేయాలి కోపంగా చెప్పింది తనుజ. నిజమే అక్క, నువ్వు చెప్పినట్లు చేయాలి. కానీ అతను ఏ అవసరం కోసం నిన్ను పెళ్లి చేసుకున్నాడో తెలుసుకోవడం ఎలా? అసలు నిన్ను తనని కనెక్ట్ చేసే ఆ పాయింట్ ఎక్కడుంది? అడిగింది రేఖ. ఆ ప్రశ్నతో రెండు నిమిషాలు ఆలోచించి ఆ పాయింట్ ఎక్కడుందో తెలుసుకోవాలి అంటే ముందు మనం వాడి గదిని సోదా చేయాలి అంది తనుజ. ఏంటి, ఆ రాక్షసుడి గదినా? ఆ గదిలో అడుగు పెడితేనే కాల్ చేసేలా చూస్తాడా కదక్కా. ఇంకా ఆ గదిలోకి వెళ్ళి గది మొత్తం వెతికి ప్రాణంతో బయటికి తిరిగి రావడమే అది అసలు జరిగే పనేనా? భయంగా అంది రేఖ. జరగాలి రేఖ, ఎలా అయినా జరిగి తీరాలి. మనకి సరైన ఇన్ఫర్మేషన్ దొరకాలి అంటే అది వాడి గదిలోనే దొరుకుతుంది. రేపు మార్నింగ్ వాడు ఆఫీస్కి వెళ్ళగానే మనం ఆ గది మొత్తం వెతుకుతున్నాం చెప్పింది తనుజ.
సరే, ఒప్పుకున్నాక తప్పుతుందా? పోతే పోని, నీతో పాటే నా ప్రాణాలు. అలాగే చేద్దాం అని రేఖ కూడా అనడంతో ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుని, మిస్టర్ ధీరజ్, ఇన్ని రోజులు నాకు తెలియకుండా నాతో నువ్వు గేమ్ ఆడావు. ఇప్పటి నుంచి నీకు తెలియకుండా నీతో నేను గేమ్ ఆడబోతున్నాను. నువ్వు ఎవరో, నీ మోటివ్ ఏంటో, ఏ ఉద్దేశంతో నన్ను పెళ్లి చేసుకున్నావో తెలుసుకోకుండా నేను నిద్రపోయేదే లేదు. చూద్దాం ఇద్దరిలో ఎవరు బాగా గేమ్ ఆడతారో అని మనసులో అనుకుంది తనుజ. కంగారుగా హాస్పిటల్కి వచ్చింది ధాత్రి. అక్కడ విష్ణు ఏ ఏ వార్డులో ఉన్నాడో కనుక్కొని అటుగా వెళ్ళిన ఆమెకి బెడ్పై పడి ఉన్న అతనికి శిలల్ని ఎక్కుతూ కనిపించాయి. అది చూడగానే ఎక్కడ లేని నీరసం వచ్చేసింది ధాత్రికి. బాబోయ్, చెయ్యక చెయ్యక ఏదో ఒక్కరోజు వంట చేస్తే దాని ప్రభావం మరీ ఇంత దారుణంగా ఉంటుందా? ఈ విషయం తెలిసి ఉంటే నేను చేసిన వంట అసలు వీడికి పెట్టేదాన్నే కాదు అని మనసులో అనుకుంటూ ఉన్న ఆమెకి దాని కాళ్ళు పడిపోను, దాని చేతులు విరిగిపోను, పాతికేళ్లకే పక్షవాతం వచ్చి జీవితాంతం అది మంచానికే అతుక్కుపోను అంటూ ఒక కర్ణ కఠోరంగా వినిపించింది ఒక గొంతు. దానితో అంత స్వీట్ వాయిస్ ఎవరిదా అని ఆ వాయిస్ వినిపిస్తున్న వైపు చూసిన ఆమెకి విష్ణు పక్కనే కొంచెం మందంగా ఉన్న ఆవిడ కూర్చుని శోకండాలు పెడుతూ తన నోటికి వచ్చిన తిట్లన్నీ తిడుతూ ఉంది. ఆ తిట్లు భరించలేక ఎంత వినకూడదు అనుకుంటూ చెవులు మూసుకున్నా సరే డిటిఎస్ రేంజ్లో ఉన్న ఆమె వాయిస్ మూసుకున్న ధాత్రి చెవుల్లోకి ఈజీగా దూరిపోతూ ఉంది. వామ్మో, ఈ తిట్లు తట్టుకోవడం నా వల్ల కాదు బాబోయ్. పాపం విష్ణు సార్ ఆఫీస్కి వచ్చి వర్క్ చేయకుండా అమ్మాయిలను గోకుతూ ఉంటే దాని వెనకున్న రీజన్ కామం అనుకున్నాను. కానీ ఆ రీజన్ ఇంత భారీగా ఉంటుంది అని అస్సలు అనుకోలేదు. ఎలాగైనా ఈ తిట్లు సెలయేరికి ఆనకట్ట వేయకపోతే ఆ ప్రవాహంలో పడి కొట్టుకుపోయి నేను పోయేటట్లున్నాను అని మనసులో అనుకుని మేడం అంటూ ఏడుపు గొంతుతో వెళ్ళి ఆమెని బల్లెలా అతుక్కుపోయింది ధాత్రి. దానితో ఆమెని ఒక తోపు తోస్తుంది విష్ణు భార్య జలజాక్షి. ఆ తోపుతో వెళ్ళి గోడ మీద పడబోయి ఆఖరి నిమిషంలో ఆపుకున్న ధాత్రికి అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి ఒక్క క్షణం పట్టింది. వామ్మో, ఆవిడ తోసిన ఒక్క తోపుతో అక్కడ ఉండేదాన్ని వచ్చి ఇక్కడ పడ్డానా? ఈ లెక్కన ఈ శాడిస్ట్ సైకో వెధవకి కారు అవసరం లేదు. మేడం ముందు నిలబడితే చాలు, ఆమె ఒక తోపు తోస్తే వచ్చి ఆఫీస్లో పడతాడు. చాలా స్ట్రాంగ్ లేడీ అనుకుంటూ ఆమెను ఆశ్చర్యంగా చూస్తూ ఉంది ధాత్రి. ఆమె వైపు కొంచెం చిరాగ్గా చూస్తూ, ఎవరైనా వచ్చి నా మీద పడితే నాకు సిరాకు, అందుకే తోసిన, ఏమనుకోకు అంది జలజాక్షి. ఏంటి మీద పడితే చిరాకా? అందుకే కాబోలు వాడు నీ మీద పడడం మానేసి ఆఫీస్లో ఉన్న అమ్మాయిల మీద పడడానికి ఓ తాపత్రయపడిపోతూ ఉంటాడు అని మనసులో అనుకుని, పర్వాలేదు మేడం, ఇప్పుడు సార్కి ఎలా ఉంది అని అడిగింది ధాత్రి. ఇంకా ప్రాణాలతోనే ఉన్నాడు, కానీ స్పృహలో లేడు. లెగిస్తే ఎప్పుడు సంపేద్దామా అని నేను చూస్తున్నా కచ్చిగా అంది జలజాక్షి. ఏంటి సంపేద్దామనా? అంత తప్పు సారేం చేశారు మేడం? ఆశ్చర్యంగా అడిగింది ధాత్రి. ఆడు చేసింది తప్పు కాదు, ద్రోహం. బయటికి పోతే బయట తిండి తిని ఎక్కడ ఆరోగ్యం పాడు చేసుకుంటాడా అని పొద్దున్నే లేచి ఈ వెధవకి వండి క్యారేజీ కట్టి ఇస్తూ ఉంటే అది తినడం మానేసి ఎవరితో వండుకు వచ్చింది తిని ఇలా హాస్పిటల్లో పడి ఉంటాడా? దీనికి మించిన ద్రోహం ఇంకేటుంటుంది? ఈడు లెగాలి, అది ఎవరితో చెప్పాలి, అప్పుడు అప్పుడు వీడికి దానికి కలిపి రేవెట్టేస్తాను అంది జలజాక్షి. ఆ మాటతో గుండెల్లో రాయి పడింది ధాత్రికి. వామ్మో, వీడి బ్రతుకు నా ప్రాణం మీదకి వచ్చేటట్లుంది. వీడి స్పృహలోకి రాకుండా ఒక ఆరు నెలలు ఇలాగే పడి ఉండేటట్లు చూడు దేవుడా అని మనసులో అనుకుని, అదేంటి మేడం అలా అంటారు? బయట తిండి తిని మీ ఆయన మీకు ద్రోహం చేస్తే అందులో పాపం ఆ అమ్మాయి చేసిందేముంది? ఏదో తనకు వచ్చిన నాలుగు రకాల వంటలు వండుకుని వచ్చి మీ వారికి ఇవ్వడం తప్ప అంది ఆమె. అదే ఆ నాలుగు రకాలు ఏవో వండుకుని దాని మొగుడికి పెట్టుకోకుండా నా మొగుడికి పెట్టడం దేనికి? వీడు దానికి ఏమవుతాడు అని అంత ప్రేమగా వంట చేసుకుని రావాలి అంటే వంట చేసి పెట్టి వా ఆ వంకతో నా మొగుడిని ముగ్గులోకి లాగుదాం అనే కదా దాని ప్రయత్నం అంటూ అరిచింది జలజాక్షి. చిచి, నాకు అలాంటి ఆలోచనలు ఏమీ లేవు మేడం. నేను సార్కి ఆ ఉద్దేశంతో వంట చేసుకురాలేదు. నేను వంట చేయడంలో ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమతో మాత్రం ఆ వంటని మీ వారికి పెట్టలేదు. వీడి గర్ల్ ఫ్రెండ్ ఆ భవ్య మీద ఒట్టేసి చెప్తున్నాను మేడం, నాకు వీడి మీద అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు. కావాలంటే నీళ్లు లేని బావిలో అయినా దూకి చస్తాను, కానీ ఈ శాడిస్ట్ వెధవని ముగ్గులోకి దింపే ప్రయత్నం మాత్రం చచ్చినా చేయను. అసలు వీడిని సార్ అని పిలవడానికి కూడా నాకు అసహ్యం, జుబుచ్చా అంటూ గట్టిగా అరిచింది ధాత్రి. ఆ అరుపుతో ఒక జలజాక్షి మాత్రమే కాదు, అప్పుడే స్పృహలోకి వచ్చిన విష్ణు కూడా చంపేసేలా ధాత్రి వైపు చూస్తూ ఉన్నాడు. వారిద్దరి మొహాల్లో ఆ కోపం చూసిన ధాత్రికి ఏడుపు ఒక్కటే తక్కువ. ఆ తర్వాత ఏం జరుగుతుంది, వారిద్దరి చేతుల్లో పడి పాపం ధాత్రి ఏమైపోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.